ఓం సాయిరాం రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారము శ్రీ శిర్డి సాయిబాబా వారికి ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు ఆరతి భజన అన్న ప్రసాద వితరణ జరపబడ్డాయి ఓం సాయి నమో నమ శ్రీ సాయి నమో నమ జయ జయ సాయి నమో నమ సద్గురు సాయి నమో నమ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి శ్రీ శిర్డి సాయిబాబా ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటారు